Bigg Boss season 8 మొదలై అప్పుడే వారం రోజులు గడిచింది. మొత్తం 14 మందితో ప్రారంభమైన ఈ షో మొదటి రోజు నుంచే గొడవలు, అలకలు, ఏడుపులతో మంచి రసవత్తరంగా సాగుతుంది. ముఖ్యంగా తొలి వారం మొత్తం బిగ్ బాస్ ఇంట్లోనే కాకుండా ఇటు సోషల్ మీడియాలోనూ trend అయ్యాడు నాగమణికంఠ. అప్పటి వరకు ఎవరికీ తెలియని నాగమణికంఠ తన లైఫ్ గురించి, గతం గురించి చెబుతూ తన స్పెషల్ వీడియోతోనే అందరి దృష్టిని తన వైపుకి తిప్పుకున్నాడు నాగమణికంఠ. మొదటి రోజు స్టేజ్ పైన తన జీవితం గురించి చెబుతూ సింపతి వర్కౌట్ చేశాడు. తండ్రి చిన్నప్పుడే చనిపోవడం, ఆ తర్వాత తల్లి మరో పెళ్లి చేసుకోవడం, ఆ తర్వాత ఇంట్లో గొడవలు, తల్లి మరణం, ఇంట్లో నుంచి బయటకి వచ్చేయడం, జాబు, పెళ్లి, భార్య, కూతురు ఇలా తన గురించి అన్ని విషయాలు చెబుతూ ప్రేక్షకులు అందరూ అయ్యో పాపం అనేలా చేశాడు. ఇక హౌస్లోనూ ఒంటరిగా ఉండడం, ప్రతిసారి తన గతాన్ని గుర్తు చేసుకుంటూ ఏడవడంతో హౌస్మేట్స్ సైతం అసహనం వ్యక్తం చేస్తున్నారు. తొలి వారం రోజులు ఇంట్లో ఎవరితోనూ కలవకుండా ఒంటరిగా ఉంటూ తనలో తానే మాట్లాడుకుంటున్నాడని హౌస్ మొత్తం అతడినే టార్గెట్ చేసి నామినేట్ చేశారు. దీంతో ఓటింగ్లో నాగమణికంఠ టాప్లో దూసుకుపోతున్నాడు. ఇప్పుడిప్పుడే అతడు మారుతున్నాడని, ఎమోషనల్ కాకుండా అందరితో మాట్లాడేందుకు ట్రై చేస్తున్నాడని హౌస్మేట్స్ కూడా చెబుతున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం నామినేషన్లో ఉన్న మణికంఠకు జనాలు ఓట్లు గుద్దేశారు. అయితే మొదటి నుంచి తన భార్య గురించి రకరకాలుగా మాట్లాడుతున్నాడు నాగమణికంఠ. తన భార్య స్పెషల్ వీడియోలో తన భార్య యుఎస్ నుంచి వెళ్లిపోమన్నదని, దీంతో నాగమణికంఠ భార్యపై నెగిటివిటీ పెరిగిపోయింది. కానీ హౌస్లోకి వెళ్ళిన తర్వాత మాట మార్చేశాడు. బిగ్ బాస్ హౌస్లోకి రావడానికి తన భార్య సహాయం చేసిందని, ఇక్కడి వరకు రావటానికి తన భార్య ఎంతో ఎంకరేజ్ చేసిందని, చిన్న చిన్న మనస్పర్ధలు తప్ప తన భార్యతో ఎలాంటి గొడవలు లేవని చెబుతూ ఎమోషనల్ అయ్యాడు నాగమణికంఠ. నాగమణికంఠ భార్య గురించి తెలుసుకోవడానికి నెటిజన్స్ ఎంతో ట్రై చేస్తున్నారు. కానీ ఇతడి సోషల్ మీడియాలో భార్య పెళ్లి ఫొటోస్ ఏమీ లేవు. దీంతో అసలు నాగమణికంఠ భార్య ఎవరు అంటూ రీసెర్చ్ చేయడం స్టార్ట్ చేశారు నెటిజన్స్. తాజాగా నాగమణికంఠ పెళ్లి వీడియో ఇదే అంటూ ఓ వీడియో నెట్టింట వైరల్ అవుతుంది. అయితే నాగమణికంఠతో పాటు అతడి భార్య, ఫ్యామిలీ కూడా కనిపిస్తుంది.